అందరికీ నమస్కారం అండి. ఈరోజు కార్తీక పురాణం 15వ రోజు కార్తీక పౌర్ణమి కథ అయితే చెప్పుకుంటున్నాం. ప్రతిరోజు ఒక కథగా మనం అయితే చెప్పుకుంటున్నాం. ఈరోజు అత్యంత పవిత్రమైన కథ. ఇది లాస్ట్ వరకు చూడండి. మీకు ఈ కథ విన్నంత మాత్రం చేతనే ఎన్నో పాపాలు తొలగిపోతాయని మనం కథలో భాగంగా చెప్తున్నాం. కార్తీక పౌర్ణమి అంటే 15వ రోజు కార్తీక పౌర్ణమి, త్రిపుర పౌర్ణమి యొక్క అత్యంత గొప్పతనాన్ని మరియు మొదటి 15 రోజులు కార్తీక వ్రతం ఆచరించిన వారికి కలిగే అపారమైన ఫలాన్ని వివరిస్తుంది. ఈరోజు దీపాదానం, దాన ధర్మాల యొక్క మహిమ గురించి చెబుతోంది. మన Balram అగ్రికల్చర్ లైవ్ ఛానల్కి స్వాగతం అందరికీ. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో అత్యంత పవిత్రమైన రోజు మరియు వ్రతానికి కీలకమైన ముగింపు రోజు అయిన 15వ రోజు కథ పౌర్ణమి కథ విందాం. ఈరోజు పౌర్ణమి కాబట్టి ఈరోజు అత్యంత పవిత్రమైన కథ అయితే విందాం. ఈరోజు కార్తీక పౌర్ణమి. ఈ పౌర్ణమి నాడు శివుడికి విష్ణువుకి దీపాదానం చేసిన నది స్నానం చేస్తే దీపాదానం చేసిన నది స్నానం చేస్తే కోటి యజ్ఞాలు చేసిన ఫలం ఎలా లభిస్తుందో తెలుసా? ఈ ఒక్క రోజు చేసే దాన ధర్మాల మహిమ ద్వారా ఒక పేదవాడు కూడా అంతులేని ఐశ్వర్యాన్ని, మోక్షాన్ని ఎలా పొందగలడో ఈ కథలో విందాం. దయచేసి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మహర్షి వశిష్ఠులు జనక మహారాజుతో బోధిస్తూ, రాజా, ఈ కార్తీక మాసంలో ఈ పౌర్ణమి రోజున అత్యంత మహిమాన్వితమైనది. ఈరోజు చేసే వ్రతాన్ని పరిపూర్ణ ఫలాన్ని ఇస్తాయి అన్నారు. కార్తీక పౌర్ణమి రోజు శివుడు త్రిపురాసురులను అనే మహారాక్షసులను సంహరించి లోకానికి శాంతి ఇచ్చాడు. అందుకే దీని త్రిపురారి పౌర్ణమి అని కూడా అంటారు. ఈరోజు చేసే దీపారాధన త్రిమూర్తి ఆశీస్సులు. ఈరోజు శివుడికి విష్ణువుకి బ్రహ్మకు కూడా శివుడికి విష్ణువుకి బ్రహ్మను కూడా ఆరాధించాలి. ముఖ్యంగా సాయంత్రం దీపాలను నదులలో, ఆలయాల్లో వదలాలి. నదుల్లో, ఆలయాలలో వదలాలి. నదిల్లో వదలాలి దీపాలు, ఆలయాల్లో దీపాలు కూడా వెలిగించాలి సాయంత్రం వేళలో. నదీ స్నానం. ఈరోజు నదీ స్నానం చేయడం వలన గత జన్మల్లో చేసిన అన్ని పాపాలు నశించిపోతాయి. కార్తీక మాసంలో మిగిలిన అన్ని రోజులలో దీపం పెట్టడం వల్ల కలిగే ఫలం కంటే ఈ ఒక్క పౌర్ణమి రోజున దీపాదానం చేస్తే కోటి రెట్లు ఎక్కువ ఫలం లభిస్తుంది. దీపాదానం అనేది అంధకారాన్ని తొలగించి జ్ఞానాన్ని ఇచ్చే దానం. ఈ దానం ద్వారా ఒక పేద వ్యక్తి అంతులేని ఐశ్వర్యం దానం ద్వారా ఒక పేద వ్యక్తికి కూడా అంతులేని ఐశ్వర్యం లభిస్తుంది. ఈ పౌర్ణమి వ్రత మహిమకు సంబంధించి వృత్తాంతం విందాం. పూర్వం జైత్రుడు అనే రాజు ఉండేవాడు. అతడు దాన ధర్మాలు, పూజలు ఏవి చేయకుండానే కేవలం రాజ్యపాలనలోనే గడిపాడు. రాజు జైత్రుడు రాజ్యాన్ని బాగా పాలించిన వ్యక్తిగత ధర్మాన్ని పాటించలేదు. అతని కుమారుడు అమిత్రుడు మాత్రం విష్ణు భక్తుడు. రాజు మరణానంతరం ధర్మదేవతలు రాజుకు పుణ్యలోకాలు దక్కదని తెలిపారు. అమిత్రుడు చాలా బాధపడ్డాడు. తన తండ్రి మోక్షం ఎలా దక్కుతుంది అని ఆందోళన చెందాడు. ఒక మహర్షి అమిత్రుడికి సలహా ఇచ్చాడు. <clears throat> Karthika పౌర్ణమి నాడు నీ తండ్రి పేరు మీద దీపాదానం చేసి అన్నదానం చేయి. ఈరోజు చేసిన దానం ఫలంగా నీ తండ్రి పాపాలన్నీ నశించిపోతాయని చెప్పాడు. అమిత్రుడు వెంటనే కార్తీక పౌర్ణమి నాడు నిస్వార్థ భక్తితో తండ్రి పేరు మీద శివ, విష్ణు ఆలయాల్లో మరియు నదుల్లో దీపాలను వదిలి శివ, విష్ణు ఆలయంలో అన్నదానం చేశాడు. సంతానం చేసిన ఈ చిన్న ధర్మం వలన ఆ తక్షణమే రాజు జైత్రుడికి పుణ్యలోకం దక్కింది. ఈ కథ మనకు నేర్పింది ఏమిటంటే, ఈరోజు నిస్వార్థంగా దీపాదానం చేయడం వల్ల కేవలం మనకే కాదు, మన పూర్వీకులకందరికీ కూడా ఉత్తమ గతులు లభిస్తాయి. అందుకే ఈ పౌర్ణమి ఎప్పుడూ విస్మరించకండి. ఈ పౌర్ణమిని ఎప్పుడు కూడా విస్మరించకండి. ఈరోజు కార్తీక పౌర్ణమి. ఈ రోజున పౌర్ణమి వ్రతాన్ని ఆచరించి తప్పకుండా నదీ స్నానం చేయండి. సాయంత్రం శివాలయం, విష్ణు ఆలయంలో లేదా ఇంట్లో 365 ఒత్తులతో దీపం వెలిగించి ఆ దీపాన్ని దానం చేయండి. మీ జీవితంలో ఎటువంటి దరిద్రం ఉన్న పాపాలు, మీ జీవితంలో ఎలాంటి దరిద్రం ఉన్నా, పాపాలు ఉన్నా ఈరోజు వ్రతం ద్వారా అన్నీ నశించి సుఖ సంతోషాలు కలుగుతాయి. మీ Balram agriculture life ఛానల్ని ప్రోత్సహించడానికి, మా కృషి ఆశీస్సులను అందజేయడానికి దయచేసి వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభం కలుగుగాక. Thank you so much. ఇప్పటివరకు ఈ వీడియోని ఆదరించినందుకు ధన్యవాదాలు. దయచేసి ఒక లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ తీసుకోండి.